హలో anime weebs, అందరూ ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే one punch man season 1 episode 12ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళంటే వెళ్ళి చూసేయండి. అండ్ మీకైతే తెలుసు కదా, ఈ రోజే one punch man season 1 last episode, so 12th episode. And next season 2 చేయాలా ఆర్ వద్దా అనేది అయితే మీరు కమెంట్ చేయండి. అండ్ ఇంకా వేరే సిరీస్ ఏమైనా కావాల్సి ఉన్నా కమెంట్ చేయండి, నేనైతే చేస్తాను. సో టుడే ఎపిసోడ్ అయితే saitama అండ్ బోరస్తో స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళిద్దరికైతే ఒక ఇంటెన్స్ బ్యాటిల్ జరుగుతుంది. అండ్ ఇందులో saitama అయితే యాక్చువల్లీ ఫైట్ చేయడు. I mean Boris fight చేస్తుంటే తను సింపుల్గా అటాక్స్ అన్నింటినీ తట్టుకొని నిలబడతాడంతే. సో అలా saitama అటాక్స్ అన్నింటినీ చాలా ఈజీగా బ్లాక్ చేస్తూ ఉంటాడు. అండ్ వీళ్ళిద్దరూ ఒకసారి అయితే నార్మల్గా పని చేసుకుంటారు ఇద్దరిని. సో అక్కడైతే బోరస్ హ్యాండ్ పోతుంది అండ్ సైతామాకి అయితే ఎలాంటి ఇంజరీ ఉండదు. సో saitama ఇప్పటివరకు ఎలాంటి అటాక్ చేయలేదు. తను చేసిన అటాక్కి బోరస్ హ్యాండ్ అయితే పోతుంది. కట్ చేస్తే షిప్ని తత్సుమాకి అంతా డిస్ట్రాయ్ చేస్తుంటుంది బయటంతా. అండ్ ఇక్కడ హీరోస్ కూడా ఉంటారు. సో నైట్ డ్రైవ్ అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, నాకు వేరే పని ఉందని చెప్పి వెళ్ళిపోతూ Genos మెటల్ నైట్ నీ ఎనిమి, సో జాగ్రత్తగా ఉండని చెప్పి తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మనకి వేరే దగ్గర ఎస్ క్లాస్ హీరోస్ అయితే ఇంకో మాన్స్టర్తో ఫైట్ చేస్తుంటారు. అండ్ ఇక్కడ అటామిక్ సమర్ అయితే ఆ మాన్స్టర్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాడు. అండ్ అది రీజనరేట్ అవుతూ ఉంటుంది. సో అలా ఫైట్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా అయితే వేరే వాయిస్ వినిపిస్తుంది. సో అది ఎవరిదో కాదు, బ్యాంగ్ది. సో తను అక్కడి నుంచి లేచి రావడంతో ఆ మాన్స్టర్కి ఏం అర్థం కాదు. ఎందుకంటే అంతవరకు బ్యాంగ్ చనిపోయాడు అనుకునింది ఆ మాన్స్టర్ వచ్చేసి. ఎందుకంటే ఒక క్లీన్ హిట్ అనేది తగిలింది. అండ్ తను చనిపోకపోవడంతో అది యాక్చువల్లీ కొన్ని సెకండ్స్ పాటు స్పేస్ అవుట్ అయిపోతుంది. సో అలా అవడంతో అటామిక్ సమురాయ్ ఛాన్స్ చూసుకొని ఆ మాన్స్టర్ని అటామిక్ లెవెల్లో కట్ చేస్తాడు. అటామిక్ లెవెల్ అంటే అసలు చిన్న చిన్న పార్టికల్స్. సో అలా జరిగినప్పుడు హీల్ అవ్వాల్సిందే అది బాడీ మొత్తం. సో అది హీల్ అయ్యే ముందుగా బ్యాంగ్ అయితే దాని వీక్నెస్ని కనిపెట్టేస్తాడు. అంటే ఆ మార్బుల్ ఎక్కడ ఉంటుందని. సో అదైతే యాక్చువల్లీ దాని హెడ్ని కవర్ చేసుకుంటూ హీల్ అవుద్ది. యాక్చువల్లీ అది అక్కడ ఉండదు ఆ మార్బుల్ అనేది, దాని హార్ట్ దగ్గర అయితే ఉంటుంది. సో అలా అంటే వీళ్ళని అలా అక్కడ ఉన్నట్టు ఆలోచించేలా చేస్తుంది అది. సో బ్యాంగ్ దాన్ని కనిపెట్టి ఆ మార్బుల్ని అయితే పగలగొట్టేస్తాడు. ఆ మాన్స్టర్ చనిపోతుంది. కట్ చేస్తే లోపల saitama అండ్ బోరస్కి అయితే బ్యాటిల్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ ఇంటెన్స్ బ్యాటిల్లో వాళ్ళిద్దరూ షిప్ బయటకు వచ్చి మరీ ఫైట్ చేసుకుంటారు. అండ్ షిప్ బయటికి రాగానే బోరస్ అయితే ఎనర్జీ అటాక్ని అయితే యూజ్ చేస్తాడు. I mean ఇప్పటివరకు తను మామూలుగా హ్యాండ్ టు హ్యాండ్ ఫైట్ చేస్తాడు. సో ఎనర్జీ అటాక్ని అయితే saitama మీదకి యూజ్ చేస్తాడు. నార్మల్గా వేరే వాళ్ళు కానీ ఉంటే దాంట్లో చనిపోయి ఉండేవాళ్ళు. సో సైతామాకి ఎలాంటి ఇంజురీ అనేది కూడా ఉండదు. సో అలా అటాక్ చేశాడు కదా బోరస్, సైతామాకి ఏదో డ్యామేజ్ అయిందనుకొని నెక్స్ట్ ఫాస్ట్గా వెళ్ళి మళ్ళీ పంచ్ చేస్తాడు సైతామాని. సో తనకేం కాదు, saitama అలానే నిల్చొని ఉంటాడు. సో అంటే ఓడిపోయినట్టుగా. సో saitama అలానే ఉండడంతో బోరస్ వాళ్ళ స్పీషియస్ అంటే వాళ్ళు ఏలియన్ స్పీషియస్ హ్యూమన్స్ కన్నా ఎందుకు బెటర్ అని చెప్తూ ఉంటాడు. మాకు రీజనరేషన్ ఎక్కువ ఉంటుంది అండ్ ఇంకా ఫిజికల్ పవర్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇలా తను వాళ్ళ స్పీషియస్ ఎందుకు గొప్ప వాళ్ళని చెప్తూ ఉంటారు. సో తను అలా మాట్లాడుతుండగా saitama అయితే నీకెంతసేపు ఇలా సొల్లు మాట్లాడుతావు, నువ్వు ఫైట్ చేసేది లేదా, ఇంతేనా నువ్వు ఫైట్ చేయడం అని అంటాడు. దాన్ని వినగానే బోరస్కి ఏం అర్థం కాదు, ఎందుకంటే saitama అక్కడ ఓడిపోయాడు అనుకుంటాడు. సో తను అలా అనడంతో లేదు ఇంకా నా దగ్గర ఇంకా ఫుల్ పవర్ ఉందని చెప్పి సో ఒక తన దగ్గర ఉంటుంది కదా ఎనర్జీ అంతా గ్యాదర్ చేసి సో ఫిజికల్ అటాక్గా యూజ్ చేస్తాడు. ఆ ఎనర్జీతో తన అంటే ఫిజికల్ స్టాట్స్ ఉంటాయి కదా, స్ట్రెంత్ ఇవి వాటిని బూస్ట్ చేసుకుంటాడు. అంటే వాటికి పవర్ యాంప్ అనేది వస్తుంది. సో తన స్ట్రెంత్ స్పీడ్ ఇంక్రీజ్ అయ్యి మీటర్ బస్ట్ అనే అటాక్ని యూజ్ చేస్తాడు. సో సైతామాని కాన్సిక్యూటివ్గా పంచ్ చేసి సో గట్టిగా అయితే కిక్ చేస్తాడు. దానివల్ల saitama మూన్ మీద వెళ్ళి పడిపోతాడు. సో ఇది మీటర్ బస్ట్ అంటే అటాక్ వచ్చేసి. సో పవర్ టైప్ ఏం కాదు, ఫిజికల్ టైప్ అటాక్ వచ్చేసి. సో అలా saitama మూన్ మీద ఉన్నప్పుడు సో చూస్తాడు ఎక్కడున్నాను ఏంటి అని. సో మూన్ మీద ఉండడంతో తనకి ఊపిరాడదు అక్కడ. సో ఏ డైరెక్షన్లో వచ్చానో ఆ డైరెక్షన్లోనే వెళ్తే అయిపోతుంది కదా అని saitama అయితే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎర్త్ మీదకి సేమ్ ప్లేస్కి వచ్చేస్తాడు. అండ్ ఇక్కడున్న బోరస్కి ఏం అర్థం కాదు. అంటే సైతామాను ఓడించేశాను, బ్యాటిల్ అయిపోయింది అనుకుంటాడు. అండ్ అది కాక తను చాలా పవర్ యూజ్ చేసి ఉంటాడు తనకున్న దాంట్లో. సో saitama రావడంతో తనకేం అర్థం కాదు, ఇంకా తనకి కోపం ఎక్కువైపోతుంది. సో సైతామాని డిఫీట్ చేయాలని మళ్ళీ వెళ్ళి ఫాస్ట్గా అటాక్ చేస్తాడు. బట్ ఈసారి saitama అయితే అటాక్స్ని తట్టుకోవాలనుకోడు. సో తను తిరిగి అటాక్ చేయాలనుకుంటాడు. సో సింగిల్ పంచ్ అయితే చేస్తాడు. దానికి బోరస్కి నవరంధ్రాల్లో నుంచి బ్లడ్ అయితే వచ్చేస్తుంది. సో బాడీ మొత్తం బొక్కలు అయితే పడిపోతాయి. అండ్ అలా అటాక్ చేసిన saitama అయితే మళ్ళీ కాన్సిక్యూటివ్ పంచెస్ని అయితే యూజ్ చేస్తాడు. సో బోరస్ మొత్తం బ్లడ్గా అయితే మారిపోతాడు. అంటే ఇంకా తన బాడీ అనేది ఏముండదు, ఓన్లీ ఒక్క I part అయితే మిగులుతుంది. సో ఆ I part ఉంది కదా, అదంతా బాడీని తిరిగి రీజనరేట్ చేస్తుంది. సో ఒక్క ఐ వల్ల ఇదైతే జరిగింది. అలా రీజనరేట్ అయిన బోరస్ అయితే ఇంకా ఫిజికల్గా ఫైట్ చేయాలనుకోడు. అందుకని తను తన దగ్గర ఉన్న వాటిలోనే పవర్ఫుల్ అటాక్ని యూజ్ చేస్తాడు. అదే collapsing star roaring cannon. So ఇది వచ్చేసి ఈజీగా ఒక ప్లానెట్ని డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. సో అలా యూజ్ చేయడంతో saitama సో ఇంకా నేను నా ఫైనల్ మూవ్ని యూజ్ చేస్తానని చెప్పి సీరియస్ పంచ్ని అయితే యూజ్ చేస్తాడు. దానివల్ల వచ్చిన ఎయిర్ ప్రెషర్ ఏదైతే ఉందో అది బోరస్ అటాక్నే కాకుండా తన్ను కూడా చంపేస్తుంది. యూజ్ ఏమి ఉండదు బోరస్ అంత పెద్ద అటాక్ యూజ్ చేసి, ఓన్లీ ఎయిర్ ప్రెషరే. అంటే ఇప్పుడు మామూలుగా హిట్ కానీ డైరెక్ట్గా తగులుంటే ఒకసారి ఆలోచించండి ఏం జరిగి ఉండేదో. సో బోరస్ అసలు కనిపించుండేవాడు కాదు. సో అలా బోరస్ని అయితే డిఫీట్ చేస్తాడు. అండ్ ఆ ఎయిర్ ప్రెషర్ వల్ల ఆ షిప్ కూడా ఎనర్జీ కోర్ కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. సో కట్ చేస్తే ఇంకా డిఫీట్ అయిపోయిన బోరస్ అయితే డెత్ స్టేజ్లో ఉంటాడు, ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్లో. సో తనైతే సైతామాతో బ్యాటిల్ నిజంగానే చాలా కష్టంగా ఉంది, సో ఇద్దరం చాలా గట్టిగా అయితే పోరాడాము అని అంటాడు. దానికి saitama కూడా అవును నిజమే, బ్యాటిల్ చాలా హార్డ్గా ఉందని చెప్తాడు. సో మళ్ళీ బోరస్ అయితే లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, అసలు నాకు ఈ బ్యాటిల్లో ఛాన్స్ కూడా లేదు, నిజం చెప్పాలంటే అసలు ఒక బ్యాటిల్ కూడా కాదు, నువ్వు జస్ట్ టూ స్ట్రాంగ్గా ఉన్నావు saitama అని చెప్పి. సో తనైతే అక్కడే చనిపోతాడు. సో నిజమే, ఇక్కడ ప్రాఫెసీస్ కూడా saitama ముందు ఎందుకు పనికిరావు. సో తను అంత స్ట్రాంగ్గా ఉంటాడు అక్కడ వచ్చేసి. సో ఇక్కడితో మనకి గాడ్ లెవెల్ థ్రెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఫినిష్ అయిపోతాడు తను. కట్ చేస్తే ఇంకా హీరోస్ అందరూ బయట ఉంటారు అండ్ షిప్ మొత్తం పడిపోతూ ఉంటుంది. సో హీరోస్ అందరూ బయట ఉన్నప్పుడైతే అక్కడికి అమ్మాయి మాస్క్ అయితే వస్తాడు. సో వీడు అక్కడికి వచ్చి ఏదేదో మాట్లాడతాడు. I mean వీళ్ళని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడతాడు, ఎలా అయితే saitama గురించి సిటిజన్స్ మాట్లాడారో. సో అలా మాట్లాడడంతో వీళ్ళకైతే అక్కడ గొడవ జరుగుతుంది, పెద్ద గొడవ.
అండ్ ఇంతలో దూరం నుంచి బ్లాక్ లస్టర్ అయితే షిప్లో నుంచి మాన్స్టర్స్ ఏవో ఉన్నాయి, సో నేను వాటిని పట్టుకున్నానని చెప్తాడు. అంటే వీళ్ళు వాటిని ఇంటరాగేట్ చేయడానికి మేబీ ఏమైనా క్వశ్చన్స్ అడగడానికేమో. సో అలా మాన్స్టర్స్ని క్యాప్చర్ చేస్తుంటారు కదా, సో అమ్మాయి మాస్క్ అయితే వాటిని అక్కడే చంపేస్తాడు. ఇవి ఈవిల్ ఎంటిటీస్, వీటికి బ్రతకడానికి అర్హత అనేది లేదని చెప్పి వాటిని చంపేస్తాడు. హీరోస్కి ఏం అర్థం కాదు తను ఎందుకు అలా చేశాడు. సో ఇంకా అలా చేయడంతో తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అండ్ ఇంతలో saitama అయితే షిప్లో నుంచి బయటకు వస్తాడు. saitama ని చూసిన తత్సుమాకి అయితే ఒక్క సెకండ్ ఆగు, నువ్వు బీ క్లాస్ హీరో కదా, నీలాంటి వాడు లోపల ఏం చేస్తున్నాడు అని అంటుంది. సో saitama అయితే పట్టించుకోడు. ఇంతలో జెనోస్ రావడంతో తనతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. సో టత్సుమాకిని అయితే ఇక్కడ ఇగ్నోర్ చేస్తారు. సో తనకి కోపం అయితే ఎక్కువైపోతుంది. ఒక్క సెకండ్ అక్కడ ఆగండి, ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతారు. నువ్వు బీ క్లాస్ వాడివి, మేబీ నువ్వు ఎలా నా షిప్లోకి వెళ్ళావు, బట్ నీ గురించి అయితే నేను అసలు పట్టించుకోను, నీ హెల్ప్ లేకుండా నేనైతే ఇది మొత్తం కంప్లీట్ చేసి ఉండేదాన్ని అని చెప్పి సో టత్సుమాకి saitama ని ఎలానో తిడుతుంది. సో బాయిల్డ్ ఎగ్, అవకాడోస్ ఇలా తన బాడీ షేమింగ్ అయితే చేస్తూ ఉంటుంది తను వచ్చేసి. సో ఇంతలో జెనోస్ అయితే ఓ స్పాయిల్ బ్రాట్, మర్యాదగా గమ్ముగా ఉండి ఇక్కడి నుంచి నోరు మూసుకొని వెళ్ళిపో, లేదంటే నువ్వు చేసిన దానికి ప్రైజ్ అనేది చెల్లించాల్సి వస్తుందని చెప్పి జెనోస్ అయితే వార్నింగ్ ఇస్తాడు. సో తత్సుమాకి సింపుల్గా జెనోస్ని దూరంగా విసిరేస్తుంది. సో జెనోస్ అయితే దూరంగా వెళ్ళి పడిపోతాడు. I mean పాత ఎపిసోడ్లో ఒకసారి ఇలానే పడిపోతాడు. అంటే ఒక ఏన్షియంట్ ఫిగర్ అనేది ఉంటుంది కదా డ్రాయింగ్లో, అలానే పడిపోతాడు ఇప్పుడు కూడా. అండ్ జెనోస్ని అలా విసిరేసిన తత్సుమాకి అయితే saitama తో నెక్స్ట్ నువ్వే అని చెప్తుంది. బట్ ఇంతలో బ్యాంగ్ వచ్చేసి నువ్వు హీరో అసోసియేషన్లో ఒక హీరోనే కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని టత్సుమాకితో అంటాడు. దానికి తత్సుమాకి అయితే సర్లే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో ఇక్కడితో మనకి ఈ ఎపిసోడ్ ఇలా ఎండ్ అయిపోతుంది. I mean అంటే S1 ఇక్కడ వరకు ఎండ్ అయిపోయినట్టే. సో అవుటర్ అయితే ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ 30 సెకండ్స్ క్లిప్ అయితే ఒకటి ఉంటుంది. సో దీంట్లో సిటీ వైని ఒక పెద్ద మాన్స్టర్ అయితే నాశనం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ అక్కడ ఒక చిన్న పిల్లాడు కూడా ఉంటాడు. వాడిని చంపేయబోతుండగా జెనోస్ అయితే ఫాస్ట్గా వచ్చి సేవ్ చేస్తాడు. సో సేవ్ చేయగానే జెనోస్తో ఆ మాన్స్టర్ అంటుంది ఎవరు నువ్వు అని. దానికి జెనోస్ అయితే a great man who is hero for fun అని అయితే చెప్తాడు. సో తను చెప్పింది తన గురించి కాదు, వాళ్ళ మాస్టర్ గురించి. సో ఇంతలో saitama వచ్చి ఆ మాన్స్టర్ని డిస్ట్రాయ్ చేయగానే జెనోస్ అయితే అండ్ ఒక డిసైపుల్ అని చెప్తాడు. సో వాళ్ళిద్దరి గురించి తను ఇంట్రడక్షన్ ఇచ్చాడు. A great man who is hero for fun and his disciple. So అది అక్కడ చెప్పింది తను వచ్చేసి. అండ్ ఒక పంచ్తో ఆ మాన్స్టర్ని డిస్ట్రాయ్ చేస్తాడు saitama. డిస్ట్రాయ్ చేయగానే మళ్ళీ సేమ్ అది ఒక పంచే తీసుకోవడంతో saitama ఇక్కడ మళ్ళీ కోపం వస్తుంది. మళ్ళీ ఒక పంచేనా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సో ఇలా అరవడంతో మనకి ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. అండ్ ఇక్కడతో మనకి సీజన్ 1 కంప్లీట్ అయిపోయింది. అండ్ సీజన్ 2 చెయ్యాలా వద్దా అనేది కమెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ కూడా కమెంట్ చేయండి. అండ్ ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే సో అది కూడా కమెంట్ చేయండి. అండ్ ఇంకా వేరే సిరీస్ ఏమైనా కావాలంటే సో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే వస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. పీస్.